పెట్టాలి, అగస్త్యునికి ముహూర్తం వ్యాసుడు పెట్టాలన్నమాట. అందుకని ఏం చేశాడు ఆయన? కాలశుద్ధి విమర్శించి మైత్రావరుణుండు పరాశరసుతునకి ఇట్టనియే. అగస్త్య మహర్షి పంచాంగం బాగా పరిశోధించాడు. మహాత్మా, దక్షారామానికి వెళ్ళడానికి అక్కడ స్థిరంగా ఉండి తద్వారా భీమేశ్వర కటాక్షం పొంది దానివల్ల కాశీ నివాస యోగ్యత పొంది మోక్షం పొందడానికి మంచి ముహూర్తం పెడుతున్నాను. గర్గుడు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చెప్పాడనమాట? తెల్లవారుజామున గృహప్రవేశము గ్రామప్రవేశము మంచిది అన్నాడు ఆయన. ప్రాతకాల ముహూర్తం మంచిదన్నాడు. ఎవరు? గర్గుడు. అది గార్గ్య సిద్ధాంతం అంటారు. గార్గ్య సిద్ధాంతమతముషఃకాల కలన శకునమూనుటయది బృహస్పతి మతంబు విప్రజనవాక్యమరయంగ విష్ణుమతము సర్వసిద్ధాంతమభిజిత్తు సమ్మతమగు. ఒక్కొక్కరిది ఒక్కో సిద్ధాంతం. గర్గుడు తెల్లవారుజాము ముహూర్తం మంచిది అన్నాడు, బ్రాహ్మీ ముహూర్తం మంచిది. బృహస్పతి ఏమన్నాడు? ముహూర్తం కంటే శకునం మంచిది, మంచి శకునం చూసుకుని వెళ్ళు. ఓ మంచి ముహూర్తంలో శకునం బాగుంటే మంచిది అన్నాడు. అంటే బృహస్పతి ముహూర్తం కంటే దేనికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాడు? శకునమునకు. కానీ విష్ణువు అని ఒక మహర్షి ఉన్నాడు. ఆయన ఏమన్నాడు? ఇవేం అక్కర్లేదండి, బ్రాహ్మీ ముహూర్తాలు వంటి ముహూర్తాలు అక్కర్లా, శకునాలు అక్కర్లేదు, బ్రాహ్మణులు ఇది మంచిది అంటే చాలు, విప్రజనవాక్యంబు మంచి మతము అన్నాడు ఆయన. విష్ణు మతం ఏమిటనమాట? విప్రజన వాక్యమరయంగా విష్ణుమతం. మంచి పండితులు, వేద పండితులు ఓ వెళ్ళు అన్నారా, ఆ టైంలో ఎలా ఉన్నా సరే అది మంచి ముహూర్తం అయిపోతుంది అన్నాడు. అంటే ముగ్గురు మూడు మతాలు చెప్పారు. ఒక ఆయన బ్రాహ్మీ ముహూర్తం అన్నాడు, ఒక ఆయన శకునం అన్నాడు, ఒకడేమో విప్రవాక్యం అన్నాడు. కానీ అందరూ కలిపి ఏం చెప్పారు? అభిజిన్ ముహూర్తం చాలా గొప్పది అన్నారు. ముగ్గురు కలిపి చెప్పిన మాట. అందుకని ఇప్పుడు ఏం చేద్దాం మనం? ఒక్కొక్కటి చెప్పిన దాన్ని తీసేయి. ముగ్గురు కలిపి చెప్పింది ఏంటి? అభిజిన్ ముహూర్తం. ఉదయం పదకొండు నలభై నుంచి పన్నెండు పావు వరకు, పన్నెండున్నర వరకు, eleven forty five to twelve thirty సాధారణంగా. ఏదో ఎప్పుడో కొద్దిగా అటు ఇటు ఒడిదుడుకున్నా ఎక్కువ భాగం పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు, మధ్యాహ్నం వరకు ఉన్న కాలం అభిజిన్ ముహూర్తం. ఆ కాలంలో అయితే ఇక దుర్ముహూర్తము కానీ వర్జ్యము కానీ ఇలాంటి దోషములు ఏమున్నప్పటికీ అది మంచి ముహూర్తమే. కాబట్టి అభిజిన్ ముహూర్తములో గ్రామప్రవేశం చేయటం, గృహప్రవేశం చేయటం చాలా మంచిది అన్నారు. అందుకే దాన్ని విజయ ముహూర్తం అంటారట. ఏమంటారు? విజయ ముహూర్తం. అదే జ్యోతిశాస్త్రంలో వాక్యం, ఉషశంస సగార్గ్యస్తు శకునంతు బృహస్పతి మనోజవంతు మాండవ్య విప్రవవాక్యం జనార్దన. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారు. అందులో గర్గుడు ఉషఃకాలం మంచిదన్నాడు, శకునం బృహస్పతి మంచిదన్నాడు, మాండవ్యుడు అని ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన ఏమన్నాడు తెలుసా? అసలు ఇవేం అక్కర్లేదండి, మనోజవం, నీ మనస్సుకి నచ్చినప్పుడు వెళ్ళిపో అంతే. మనస్సులో నేను వెళితే పని అవుతుంది అని అనిపిస్తుంది ఒక్కోసారి మన మనస్సు చెబుతుందన్నమాట. అలా మానసికమైన బలం ఉన్నప్పుడు మనస్సులో సంకల్పం కలగడమే ముహూర్తంగా భావించి వెళ్ళిపో అన్నాడు. జనార్దనుడు విప్రవాక్యం అన్నాడు. ఇవందరూ కలిసి చివరికి ఏం చేశారు? అభిజన్ ముహూర్తం మంచిదన్నారు.